ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ప్రపంచవ్యాప్తంగా చంద్రగ్రహణం ముగిసింది. బ్లడ్ మూన్గా పిలువబడిన ఈ గ్రహణం చూసేందుకు అన్ని దేశాల ప్రజలు చాలా ఆసక్తి చూపించారు. ముఖ్యంగా చంద్రగ్రహణం సంపూర్ణ సమయంలో చంద్రుడు రెడ్ కలర్లోకి పూర్తిగా మారిపోయాడు. భారత్లో ఆదివారం రాత్రి 9:56 గ్రహణం ప్రారంభమైంది. అర్ధరాత్రి 2:25 దాటాక గ్రహణం వీడింది. విని వీధిలో ఈ అద్భుత దృశ్యం సాక్షాత్కరించింది. ఇక పలు దేశాలలో సంపూర్ణంగా కనిపించగా మరికొన్ని ఖండాలలో పాక్షికంగా కనిపించింది. ఆదివారం చంద్రుడు పూర్తిగా భూమి నీడన 82 నిమిషాల పాటు ఉన్నాడు. భారత్లో ఆదివారం రాత్రి 9:57 నుంచి స్పష్టంగా బ్లడ్ మూన్ కనిపించడం మొదలైంది. సంపూర్ణ చంద్రగ్రహణం రాత్రి 11:01 మొదలైంది. రాత్రి 11:41 చంద్రుడు అరుణ వర్ణంలోకి మారాడు. చంద్రగ్రహణం కారణంగా ఆదివారం మధ్యాహ్నం నుంచి మూతపడ్డ ఆలయాలు మరలా తెరుచుకున్నాయి. తెల్లవారుజామున 3 గంటలకు దేశంలోని ప్రధాన ఆలయాలు తెరుచుకున్నాయి. ఆలయ సంప్రోక్షణ చేసి భక్తులకు దర్శనం కల్పించారు. తెలుగు రాష్ట్రాలలోని శ్రీశైలం, భద్రాచలం, యాదగిరిగుట్ట, వేములవాడ, జోగులాంబ, కొండగట్టుతో పాటు అయోధ్య రామాలయం, మధుర, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయాలు తిరిగి సోమవారం ఉదయం మరలా భక్తులకు అనుమతించారు. గ్రహణ సమయంలో రాత్రి 11 గంటలకు తెరిచి గ్రహణ కాల అభిషేకాలు, శాంతి పూజలు చేపట్టారు. గ్రహణం తర్వాత ధూపదీప నైవేద్యాలు మొదలయ్యాయి. గ్రహణం వీడిన తర్వాత భక్తులు ఈ విషయాలు తెలుసుకోవాలని, చంద్రుడికి సంబంధించిన వ్యవహారం కావడంతో తెల్లటి వస్తువులను దానం చేయడం చాలా మంచిదంటూ కూడా కొంతమంది పండితులు చెప్పారు. ఇక స్నానాలు చేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని చేయాలని కూడా వారు వివరించారు. అప్పుడే దానికి ఫలితం వస్తుందని అన్నారు. పుణ్యం కావాలంటే చేసే ప్రక్రియను భగవంతుడితో మమేకమయ్యి చేస్తేనే మంచి ఫలితాలు వస్తాయంటూ కూడా అన్నారు. ఇక గ్రహణం ముగిసిన తర్వాత పాలు, బియ్యం, చక్కెర వంటివి అవసరమైన వారికి దానం చేయాలంటూ కూడా అన్నారు. ఎప్పుడు చేసే దానాల కంటే గ్రహణ సమయంలో చేసే దానాలు 1000 రెట్లు మంచి ఫలితం ఇస్తుందని పండితులు చెబుతున్నారు. ఏదేమైనా కూడా ఇటువంటి అద్భుతమైనటువంటి దృశ్యం మరలా 2028 వరకు చూసే అవకాశం లేకపోవడంతో ఈ చంద్రగ్రహణము అర్ధరాత్రి సమయంలో వచ్చినా కూడా ప్రజలందరూ కూడా చాలా వరకు మేలుకొని ఉండి వారి యొక్క ఇళ్లపైన లేదా ఓపెన్ ప్లేసులకు వెళ్ళి చంద్రగ్రహణాన్ని పూర్తిగా వీక్షించి వారి యొక్క తృప్తిని పొందారు. ఇక చంద్రగ్రహణం పూర్తిగా ఈ రకంగా బ్లడ్ మూన్గా మారినటువంటి సందర్భాన్ని అరుదుగా చూస్తున్నామంటూ చాలామంది ప్రజలు చెప్పుకోవచ్చారు. ఇక చాలామంది మహిళలు, పెద్దవాళ్ళు వారు కూడా ఈ యొక్క చంద్రగ్రహణాన్ని వీక్షించి వారి యొక్క ఏ రకంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది, ఏ కలర్లోకి చంద్రుడు మారాడు అంటే అంశాలని క్షుణ్ణంగా పరిశీలించారు. ఇక సంప్రోక్షణం చేయాలంటూ కూడా వారు చెప్పారు చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత. ఇక ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాలలో సంపూర్ణ చంద్రగ్రహణం కాగా కనిపించింది. ఇక ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో కొంత పాక్షికంగా చంద్రగ్రహణం కనిపించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800599696 9 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.